బాపట్ల జిల్లా Addanki నియోజకవర్గంలో ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా Addanki నియోజకవర్గం కొరిసపాడు మండలం రావినూతల గ్రామంలో శివాలయంలో AkhandDeepotsavam జరిగింది. ఆలయ అర్చకులు శర్మ మాట్లాడుతూ ఈరోజు Mahashivaratri సందర్భంగా తెల్లవారుజామున AkhandDeepotsavam జరిగింది. ఈ కార్యక్రమంలో యా యావన్ మంది గ్రామ ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. ఇందులో భాగంగా ఆలయ అర్చకుడు శర్మ శివాలయం చరిత్ర చెప్పారు.
ఓం జ్వలలింగాయ నమః నమః. ఓం జ్వలలింగాయ నమః.
బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం పరిధిలోని రావినూతల గ్రామంలో వీరభద్రేశ్వర మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున అఖండ దీపోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో యావన్ మంది గ్రామ ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే స్వామివారిని దర్శించుకొని మన కోరికలు తీర్చే పరమేశ్వరుడు. ఇది చోళరాజుల టైంలో క్రీస్తు శకము ఆరు వందల డెబ్బై సంవత్సరాల నాటి చోళరాజు నిర్మించిన దేవస్థానము. మన స్వామివారు బ్రహ్మసూ బ్రహ్మసూత్ర నిర్మితమైన పరమేశ్వరుడు. అడిగిన కోరికలను వెంటనే నెరవేర్చేవారు. సంతానం లేని వారికి అలాగే వివాహరీత్యా అలాంటి అన్నీ కూడా స్వామివారు కోరుకుంటే వెంటనే ఫలితాలను చూపించి వారి యొక్క కోరికలను తీర్చాడు. కనుక పరమేశ్వరుడు ఎల్లవేళలా వాళ్ళకి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు ప్రసాదించని కోరుకుంటూ మన గ్రామం ఎంతో పుణ్యం చేసుకుంటే మన గ్రామం కూడా ఎంతో పాడి పంటలతో తులతూగుతూ స్వామివారి అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాం. చాలా మహిమాన్వితమైన క్షేత్రం. అడిగిన వెంటనే మనకు కోరికలు ఇచ్చే పరమేశ్వరుడు కనుక ఈ దేవస్థానం.